సభ అధ్యక్షులు కమ్మడి సురేష్ గారు, వేదిక అయినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి సోదర సోదరులందరికీ ముందుగా పార్టీ వందవ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. కాంగ్రెస్ మన పార్టీ పుట్టి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందవ సంవత్సరాలకు అడుగుపెడతా ఉన్నాం. ఈ వంద సంవత్సరాల చరిత్ర ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ మన భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ మిగిలినటువంటి పార్టీ లేక ఒక లక్ష్యం లేకుండా ఏర్పడేటువంటి పార్టీ కాదు ఇది. మార్క్సిజం, లెనినిజం అనేటువంటి సూత్రాల ఆధారంగా ఈ దేశంలో ఉన్నవాడు లేనివాడు అనేటువంటి తారతమ్యం లేనటువంటి ఒక నూతన సమాజాన్ని నిర్మించేటువంటి ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో ఏర్పడేటువంటి పార్టీ కాబట్టి ఇవాళ తొంభై తొమ్మిది సంవత్సరాలు ఈ దేశంలో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ మొదలైంది. మిగిలినటువంటి పార్టీల తాత్కాలిక ప్రయోజనాల కోసం పుట్టినటువంటి పార్టీ కాబట్టి అవి పుట్టినై మళ్ళీ కనుమరుగైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి పోరాటాలు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు చేసినటువంటి త్యాగాలు, ఈ పార్టీకి ఉన్నటువంటి ఒక మహోత్తరమైనటువంటి చరిత్ర, ఈ పార్టీ నాయకులు కార్యకర్తలు చిందించినటువంటి రక్తం, ఈ పార్టీలో పనిచేసినటువంటి వారి కష్టం, వీటి ప్రస్తావన లేకుండా ఈ దేశ స్వాతంత్రం కోసం జరిగినటువంటి పోరాటం లేదు. స్వాతంత్రం తర్వాత జరిగినటువంటి ఈ సమాజ గమనంలో కూడా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీని దేశంలో ఒక కీలకమైనటువంటి పాత్ర అని చెప్పేసి మనం గర్వంగా చెప్పచ్చు. ఇవాళ నేను చెప్తున్నాను, ఈ కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది నిర్బంధంలో పుట్టింది. మిగిలినటువంటి పార్టీ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న తప్ప పుట్టినటువంటి పార్టీ కాదు. ఈ పార్టీ పుట్టినటువంటి ఇరవై ఐదులోనే ఆ తర్వాత అనేకమైనటువంటి కుట్ర కేసులు ఎదుర్కొని మీరు కుట్ర కేసులో ముప్పై మూడు మందిని అరెస్టు చేస్తే ముప్పై రెండు మందికి జైలు శిక్ష పడింది. అంటే ఈ పార్టీ పుట్టుకతో అనేక రకాల నిర్బంధాలు ఎదుర్కొని మేము నిర్బంధాలు ఎదుర్కొన్నా ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సంక్షేమం కోసం, ఈ దేశ పురోగతి కోసం కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తుందని చెప్పి ఆ నాయకులు జైలు నిర్బంధాలు కూడా ఎదుర్కొని ఇప్పటి వరకు ఈ పార్టీని కొనసాగించారు. మన అమరవీరులు అనేక త్యాగాలు చేసి మరణించారు. ఇప్పుడు మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక మందికి సన్మానం చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ సన్మానం చేసినామంటే ఇవాళ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఈ కమ్యూనిస్ట్ పార్టీలో వారసత్వంలో వచ్చినటువంటి దాన్ని నిలుపుకుంటూ మేము మా వారసత్వం నిలుపుతాం.
మేము కూడా ఈ పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పేసి అనేక ఇబ్బందులు పడేటువంటి కాంగ్రెస్ ఇక్కడ ఉన్నారు. కామ్రేడ్ కుమార్ గారు ఇంకా కింద ఉన్నటువంటి అనేక మంది పేర్లు చెప్తే అందరికీ సన్మానం చేశాం. మీరందరూ కూడా ఈ పార్టీ కోసం తమ తమ పేర్లను అనేకమైనటువంటి ఇబ్బందులు ఈ పార్టీ కోసం చేతులు దాడులు ఎదుర్కొన్నారు, కొట్లాట్లు ఎదుర్కొన్నారు, తమ రక్తాన్ని చిందించారు. ఈ పార్టీ కోసం త్యాగాలు చేసినటువంటి వారు కాబట్టి మేము సన్మానం చేస్తున్నాం. నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను, ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల వారసత్వాన్ని మనం కూడా కొనసాగిద్దాం, ఈ పార్టీని మరింత ఎదిగిద్దాం, ఈ ఎర్ర జెండా రెపరెపలని ఆస్వాదిస్తూ ముందుకు పోదాం. ఈ సిద్ధాంతానికి మరణం లేదు, ఈ కమ్యూనిస్ట్ పార్టీకి మరణం లేదు. ఇప్పుడు వంద సంవత్సరాలు ఏదైతే ఈ పార్టీ ఒక లక్ష్యం కోసం, నూతన సంవత్సరం కోసం, సోషలిస్టు స్థాపన కోసం ఏర్పడదో ఆ లక్ష్యం నెరవేరేంత వరకు కూడా ఈ పార్టీ ఉంటుంది. చాలా మంది అనొచ్చు, వంద సంవత్సరాలుగా మీ పార్టీకి పదవులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారని మన అవహేళన చేయొచ్చు. మన వాళ్ళకు చెప్పాల్సిన సమాధానం ఒక్కటే, ఏం సాధించిందంటే కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో పేద ప్రజలకి భూమి సాధించి పెట్టింది కమ్యూనిస్ట్ పార్టీ. ఈ తెలంగాణ ప్రాంతంలో మహత్తరమైనటువంటి నిజాం ప్రభుత్వ వ్యతిరేకంగా భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం జరిగినటువంటి మహత్తర విమోచిత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడిపింది కమ్యూనిస్ట్ పార్టీ. పది లక్షల ఎకరాల భూములు వంచింది కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశంలో అట్టడుగున్నటువంటి ప్రజానికానికి ప్రశ్నించేటువంటి తత్వాన్ని కమ్యూనిస్ట్ పార్టీ నేర్పింది. అనేకమైనటువంటి త్యాగాల ద్వారా భూములు సాధించి పెట్టాం, ఇళ్ల స్థలాలు సాధించి పెట్టాం. ఈ జిల్లాలో పోడు భూములు, గిరిజన ప్రజలకి పోడు భూములు వచ్చాయంటే అది కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించినటువంటి పోరాటం వల్ల వచ్చింది. ఈ జిల్లాలో ప్రాజెక్టులు ఆనాడు నందికొండ రావాలని అని చెప్పేసి ఎర్ర జెండా నాయకత్వం పోరాటం చేస్తే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ వచ్చింది. ఈ జిల్లాలో కూడా గోదావరి జలాలను తీసుకొచ్చి ఈ జిల్లా సస్యశ్యామలం చేయాలి. మొట్టమొదటిగా ఆ గోదావరి జలాల ఎజెండాని కమ్యూనిస్ట్ పార్టీ తీసుకొచ్చింది. ఆ ఆ ఎజెండా తోటి తుమ్మగూడెం ప్రాజెక్టు కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది, అనేక పాదయాత్రలు చేసింది. ఆ పాదయాత్ర ఫలితంగానే ఇవాళ భూ సంస్కరణ చట్టం వచ్చిందన్నా, ఇవాళ తుమ్మగూడెం రాజీవ్ ఇంధన సాగర్ ప్రాజెక్ట్ వచ్చిందన్నా, ఇవన్నీ కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వల్ల వచ్చింది. ఇవాళ నీటి కోసం నిలబడే కమ్యూనిస్ట్ పార్టీ బంగారంలో లక్ష ఇరవై వేల ఎకరాల భూమిని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం లీజుకిచ్చి అక్రమంగా కార్యాలయం చూస్తే కామ్రేడ్ సాంబశివరావు గారు అసెంబ్లీలో పోరాటం చేశారు. కమ్యూనిస్ట్ పార్టీ ఈ జిల్లాని దిగ్బంధనం చేసి ఇవాళ గనుల్ని, ఆ సంపదని రక్షించినటువంటి చరిత్ర మన కమ్యూనిస్ట్ పార్టీ.
ఇవి కావా కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి కృషి, ఇవాళ అనుభవిస్తున్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఎవరు తీసుకొచ్చారు? కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం లేకుండా వచ్చిందా? లేకపోతే గిరిజనులకు వచ్చేటువంటి అటవీ హక్కుల పరిరక్షణ చట్టం ఎవరి ద్వారా వచ్చింది? కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం ద్వారా రాలేదా? ఎవరైనా కారణమయ్యారా? నేను ఒకటే ఈ సందర్భంగా మనం చేస్తున్నాను, ఎవరైనా ఈ భారతదేశంలో కూడా కమ్యూనిస్టుల అవసరం రోజు రోజు పెరుగుతా ఉంది. ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. అంతర్జాతీయంగా ఉన్నటువంటి పరిణామాలు వస్తా ఉన్నాయి. నిన్న శ్రీలంకలో, మన పక్క దేశం శ్రీలంకలో ఒక పర్సెంట్ ఓటు కూడా లేనటువంటి శ్రీలంకలో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కారణం ఏంటి? ప్రజలు కోరుకుంటున్నారు ఈ సంస్థల నుంచి గట్టెక్కించేది కమ్యూనిస్ట్ సిద్ధాంతం తప్ప ఇంకొకటి కాదని ఇవాళ అంతర్జాతీయంగా రుజువవుతున్నారు. శ్రీలంకలో పోయింది, నేపాల్లో పోయింది, ఎక్కడైతే పారిశ్రామిక విప్లవం వచ్చిందో అక్కడ పారిశ్రామిక కూడా కమ్యూనిస్టులు విజయాలు సాధిస్తా ఉన్నారు. ఇది దేనికి సంకేతం? ఇవాళ ఈ భారతదేశంలో కూడా మనం కాకపోతే ఇవాళ కమ్యూనిస్టులు వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఈ దేశానికి కమ్యూనిస్టుల అవసరం ఉంది. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే ఈ దేశాన్ని మతోన్మాద శక్తులు కబళించేస్తారు. అందుకని కమ్యూనిస్టులు అవసరం అని చెప్పేసి ఇవాళ మన వ్యతిరేకులు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఇవాళ ఈ సమాజానికి, ఈ సమాజ పురోగమనానికి కమ్యూనిస్టులు అవసరం అంటే ఇవాళ ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. అందుకని మనం నిరాశ నిస్పృహ చెందాల్సిన అవసరం లేదు. ఓడిపోతూ వస్తే ఈ జిల్లాలోనే నాలుగు శాసనసభ్యుల్ని, ఒక పార్లమెంట్ సభ్యుని, ఒక రాజ్యసభ సభ్యుని ఉన్నటువంటి చరిత్ర కూడా కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అది చూసాం. అదేవిధంగా ఏమి ఒక శాసనసభ్యుడు లేనటువంటి రోజు కూడా చూశాం. అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు వెనకడుగు. ఈ ప్రజల సమస్యలే తీసుకున్నాం, ఈ ప్రజా సమస్యలే పోరాటం చేశాం, మళ్ళీ ప్రజల్లోనే ఉండి ఈ పార్టీ చరిత్ర ఏంటో చెప్పాం, మళ్ళీ విజయాలు సాధించాం. ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో శాసనసభ్యుడిగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒకే ఒక్క శాసనసభ్యుడు మన పార్టీ సాంబశివరావు ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ మన దగ్గరికి వస్తా ఉన్నారు. ఎందుకు వస్తా ఉన్నారు? మన సమస్యల గురించి మాట్లాడాలి, కమ్యూనిస్టులు మాట్లాడాలి. అన్ని వర్గాల ప్రజలు, ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యుల వైపు చూస్తా ఉన్నారు. కారణం ఇవాళ అనాదిగా ఈ తొంభై తొమ్మిది సంవత్సరాలు కూడా ప్రజల సమస్యల్ని ఎజెండాలో ఉంచింది కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి మన దగ్గరికి వస్తున్నారు. అందుకని మనం అలాగే పడాల్సినటువంటి పని లేదు. మన చరిత్ర గర్వకారణమైనటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీది. ఈ చరిత్రని ఈ తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ రోజు నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు వరకు ఈ సంవత్సరం పాటు మళ్ళీ ముగింపు సభ కూడా జాతీయ పార్టీ మన ఖమ్మంలో నిర్వహిస్తా ఉన్నాం. రెండు లక్షల మందితోటి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు ముగింపు సభ కూడా ఇక్కడ జరుపుతాం. ఈ సంవత్సరం పాటు గ్రామ గ్రామానికి వెళ్దాం. మన చరిత్ర చెప్దాం, మన నాయకుల యొక్క త్యాగాలు చెప్దాం. లేకపోతే మన దేశం ఆనాడు రాజ్యాంగం రచించినప్పుడు కూడా నేను ఒక్కటే మనం చేస్తా ఉన్నాను. రాజ్యాంగం రచించినప్పుడు రాజ్యాంగ సభలో కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు ఎవరు ఒక్క సోమనాథ్ లాహిరి ఒక్కడే ఉన్నారు. కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు సమానత్వం కానీ, సౌభ్రాతృత్వం కానీ, వచ్చినటువంటి ఆవేశ సూత్రాలు కానీ వీటన్నిటికీ ప్రేరణ ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం. మన సైద్ధాంతిక భావాలనే రాజ్యాంగం ఆనాడు రాజ్యాంగం రచించేటువంటి వాళ్ళు మనం ప్రజలకు ఆ ఎజెండా పెట్టిన కాబట్టి సామాజిక న్యాయం వచ్చింది, లౌకిక వ్యవస్థ వచ్చింది. ఇవన్నీ రాజ్యాంగ పీఠికలు రావటానికి ప్రధానమైనటువంటి కారణం కమ్యూనిస్ట్ పార్టీ యొక్క సిద్ధాంతం యొక్క పటిష్టత. అదే కాదు, అనేకమైనటువంటి అలవాటు భూ సంస్కరణ గురించి కానీ, కార్మిక హక్కుల గురించి కానీ, లేకపోతే ఇవాళ ఉన్నటువంటి ఆర్థిక సమానత్వం కోసం కానీ రాజ్యాంగ సభలో చర్చ జరిగిందంటే అదే కమ్యూనిస్ట్ ఎజెండా. కమ్యూనిస్ట్ ఎజెండా కాబట్టి ఆనాడు రాజ్యాంగంలో అనేక అంశాలు వచ్చాయి. కానీ మన రాజ్యాంగానికి ప్రమాదం వచ్చింది. మతోన్మాద శక్తులు ఆర్ఎస్ఎస్ ప్రేరణతోటి ఇవాళ దేశంలో అధికారమైనటువంటి బీజేపీ ఈ రాజ్యాంగాన్ని మార్చేయాలని చూస్తుంది. అంబేద్కర్ని అవహేళన చేస్తా ఉన్నారు, అమిత్ షా అవహేళన చేసి మాట్లాడుతా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. ఇవాళ ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేస్తా ఉన్నారు. ఆనాడు కమ్యూనిస్టులు విశాఖ ఉక్కు రావాలని ఆనాడు గిరిప్రసాద్ గారి ఇక్కడ ఖమ్మం శాసనసభ్యులుగా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యులు రాజీనామా చేస్తే విశాఖ ఉక్కు కోసం పోరాటం చేస్తే విశాఖ ఉక్కు వచ్చింది. అలాంటి అనేక పరిశ్రమలు ఆనాడు కమ్యూనిస్టులు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు ఉత్తరాల విప్లవం ద్వారా ఈ ప్రపంచంలో రూపాన్ని ఆవిర్భవించినటువంటి సోవియట్ యూనియన్ ప్రేరణతోటి ఈ దేశంలో అనేక భారీ పరిశ్రమలు వచ్చినాయి, అనేక మందికి ఉపాధి దొరికింది. ఇవాళ ఏమవుతోంది? మొత్తం ప్రభుత్వ రంగంలో మొత్తం ధ్వంసం చేస్తా ఉన్నారు. అదే ఎంఆర్ఎల్కి కార్పొరేట్ కంపెనీలు కట్టబెడతా ఉంది ప్రభుత్వం. ఇవాళ మొత్తం పేరుతోటి ప్రజల మధ్య చీలికలు పెట్టి ఇవాళ హక్కులు హరించే దానికోసం పౌర హక్కుల్ని భద్రం చేసిన ప్రజాస్వామ్యం ఇవాళ ప్రమాదంలో పడ్డది. దీన్ని రక్షించాల్సిన బాధ్యత కమ్యూనిస్టుల మీద ఉంది. ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర మా తాతలు నేతున్నాయని మూత వాసన కాదు. మన ప్రజల్లోకి వెళ్దాం, మళ్ళీ మనం ప్రజా యుద్ధంలోకి రావాల్సినటువంటి సమయం వచ్చింది. ప్రజా యుద్ధంలో పోదాం, ప్రజా సమస్యలు తీసుకుందాం, ఈ చరిత్రను చేద్దాం, ఈ త్యాగం చేద్దాం, ఈ మహోత్సవమైనటువంటి చరిత్రని భావితరాలకు అందిద్దాం. ఈ ఎర్రజెండా రెపరెపలతోటి, ఈ అరుణ కాంతాల రెపరెపల్ని ఆస్వాదిస్తూ మరిన్ని సంవత్సరాల పాటు ఈ కమ్యూనిస్ట్ పార్టీ మనం ముందుకు తీసుకోవాలి, ఆ అమరవీరుల యొక్క త్యాగాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా మనం చేస్తూ ఈ సందర్భంగా ఈ రోజు పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించేటువంటి ప్రదర్శన ఈ సభకి అన్ని గ్రామాల నుంచి తరలివచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి అరుణాచలమైనటువంటి విప్లవ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.